హాయ్ హలో అండి, అందరిలో ఉన్నారు, బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ twelve colours sixty saplings అనేవి ఏవైతే ఉన్నాయో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. అసలు సరిగా వస్తాయా, ఆన్లైన్లో అంతా మంచిగా పంపిస్తున్నారా, లేదంటే అంతా మోసమేనా అన్నట్టు చాలా మందికి చాలా డౌట్స్ అరైజ్ అవుతున్నాయి. సో వాటన్నిటికీ చెక్ పెట్టేస్తూ మీకు ఒకసారి ట్వెల్వ్ colours sixty saplings అనేవి అసలు ఎలా ప్యాక్ చేస్తున్నారు, ఎలా వస్తున్నాయి, ఏంటి అనేది కూడా అన్ని వీడియోలో చూసేయచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, ఒకసారి చెక్ చేసుకోండి. పర్వాలేదు, మీరు ఒక డౌట్ కాదు, ఒక టెన్ ఒక పర్సన్కి ఒక సెట్ తీసుకోవాలి అంటే ఒక హండ్రెడ్ డౌట్స్ వచ్చేస్తున్నాయి అనమాట, అలా ఉంది. సో ఫస్ట్ మీకు పార్సిల్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వగానే ఫస్ట్ వచ్చేసి ఈ unboxing అయితే మాకు కంపల్సరీ చేయాలి అండి. unboxing ఎందుకు చేయాలి అంటున్నాము అంటే అందులో ఏమన్నా one or two three four five damages sets అనేవి ఏమైనా వచ్చినాయి అంటే most of the in case ninety percent Rao. If in case ఎక్కడైనా వచ్చింది లాంగ్ డిస్టెన్స్ అంటే విశాఖపట్నం, అనంతపురం డిస్టిక్, విజయనగరం, ఈ మూడు డిస్టిక్స్ లాంగ్ కాబట్టి డ్యామేజెస్ కొంచెం వడిలినట్టు అనిపిస్తున్నాయి. సో unboxing వీడియో చేసినట్లయితే మాకు కంపల్సరీ మీరు పంపించినట్లయితే అందులో ఎక్కువ ఫోర్ కంటే ఫోర్ ఫైవ్ సెట్స్ కంటే ఎక్కువ డ్యామేజెస్ ఉన్నాయి అంటే ఆ ప్లాంట్ కాస్ట్ ఏదైతే ఉందో అది రీఫండ్ చేస్తామన్నమాట. సో చేస్తాము, ప్రీవియస్ త్రీ టైమ్స్ వరకు చేసాము. ఇంక ఇప్పుడు పంపించే ఇవి ఏవైతే ఉన్నాయో అవి రీఫండ్ చేయడం జరగదు అండి. మీరు ఎక్కడైనా ఏదైనా ఆన్లైన్ ప్రాసెస్ చూసుకోండి ఒకసారి, ట్రాకింగ్ ఇచ్చేసి ఇంక వదిలేస్తారు అంతే, మాకేం సంబంధం లేదు అన్నట్టు. సో ఇక్కడ మేము ట్రాకింగ్ ఇచ్చేసి మీ ట్రాకింగ్ కూడా ఒకసారి మేమే చెక్ చేసి అదైతేనే డ్యామేజ్ ఉంది అంటే ఇంకా ఫోన్లో పాపం పంపించేటప్పుడు మనం ఎంత సాటిస్ఫైడ్గా పంపిస్తామో రిసీవ్ చేసుకున్నప్పుడు మీరు కూడా అంతే సాటిస్ఫైడ్గా ఉండాలి కదా అనే ఉద్దేశంతో అవి ఎన్ని సెట్స్ అయితే డ్యామేజ్ అవుతున్నాయో అన్ని సెట్స్ రీఫండ్ చేసాము. కానీ ఈసారి నుంచి అలా లేదు అండి. ఎంత కాంప్లికేటెడ్ అంటే మోస్ట్ ఆఫ్ the ఒక సిక్స్టీ ప్లాంట్స్ ప్లాంట్స్ పంపించాము అంటే అందులో ఒక టెన్ డ్యామేజెస్ ఉన్నాయంటే అవి కూడా మాయ మాకు పంపించేసేయండి, రీఫండ్ చేయండి అని ఎంత గోల్ పెట్టేస్తున్నారంటే అందరూ అలా లేరు అండి. మోస్ట్ ఆఫ్ the కొంతమంది ఉంటారు. మేము నేను అప్పటికీ చెప్తున్నాను, మీరు క్లియర్ కట్గా పంపించండి, ఇన్ని సెట్స్ డ్యామేజ్ అయ్యాయి, ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అని. అవన్నీ ఏం చేయకుండా అసలు ఇంకా దట్టు ఇంకా కొరియర్ వచ్చినప్పుడు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇలా చేసి లేట్ అయిందండి లేట్ అయిందండి. మేము అందరికీ ఒకేలా పంపిస్తున్నామండి. ఒక పర్సన్ టూ పర్సన్ అనేది మాకేమన్నా వాళ్ళు ఏమైనా రిలేటివ్సా, వాళ్ళు ఏమైనా తెలిసిన వాళ్ళ, అలా ఏముండదు. ఎవరెవరో డిస్టిక్స్ ఎవరెవరో అందరూ ఒకలాగే పంపిస్తున్నాము, అంతకే అంతేకాని ఎవరెవరో ఒకరికే పంపిస్తున్నాము అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు చాలామంది. అలా ఏం లేదు అండి.
బుక్ చేసుకున్న ప్రతి వ్యూవర్ కూడా లైక్ ఫ్యామిలీ మెంబర్ లాగే ట్రీట్ చేసి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపిస్తున్నాం. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా ప్యాక్ చేసి పంపించారు చూడండి. ఆ ప్యాక్స్ అన్నీ కూడా ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా వచ్చాయో అవన్నీ కూడా నీట్గా వాళ్ళు unboxing చేస్తున్నారు. అంత క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా unboxing చేసి మాకు పంపించాలి. If in case ఈసారి unboxing చేసి ఏదన్నా ఏదన్నా ఎక్కువ డ్యామేజ్ ఉంటేనే ఒక సిక్స్ అబోవ్ కానీ ఫోర్ అబోవ్ కానీ అలా ఉంటేనే ప్లాంట్ కాస్ట్ అనేది రీఫండ్ చేస్తాము. అది ఎంత కాంప్లికేటెడ్ అనిపిస్తుంది మాకైతే. అన్ ట్రాకింగ్ ఇచ్చేసి అసలు వదిలేయాలి నిజం చెప్పాలి అంటే. అసలు ప్లాంట్స్ని ఎప్పుడైనా లైవ్లో పంపించాలి అంటేనే చాలా కాంప్లికేటెడ్, చాలా రిస్కీ ప్రాసెస్ అనమాట. మీరు చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు, ఇంత బాగా ఓపిక్గా ఇంత ఎవరు చేయరు అని చాలామంది కామెంట్స్ అయితే పెట్టేస్తున్నారు. అది అర్థం చేసుకున్న వారికి మాత్రమే అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్ ఏంటి ఎలా అనేది. సో మీకు చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈసారి మాత్రం మీకు ఏమీ అనుకోకండి. ఎందుకు అంటే త్రీ ఫోర్ టైమ్స్ ఎన్నిసార్లు రీఫండ్ చేశాను, అది లాస్ ఆఫ్ పెట్టుకొని మరీ రీ రీఫండ్ చేసిన డేస్ ఉన్నాయండి. ఒకసారి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీరు కొరియర్ వచ్చినప్పుడు ప్రాపర్గా మొబైల్ని దగ్గర పెట్టుకొని రిసీవ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లాంట్స్ అప్పుడు కూడా మోస్ట్ ఆఫ్ the ఖరాబ్ అవ్వు. సిక్స్టీ ప్లాంట్స్లో ఎక్కడైనా ఒక సెట్కి ఏదైనా ఒకటి అరా ఉండుండొచ్చు. అది అంత అన్ని డేస్ ట్రావెలింగ్లో ట్రావెల్ చేసి పాపం ఆ వెహికల్లో కానివ్వండి, అది ఏదైనా కానివ్వండి, మనం అర్థం చేసుకోవాలి. అసలు లైవ్లో పంపించడం అనేది చాలా కాంప్లికేటెడ్ విషయం అనమాట. సో మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా ఎలా చేసుకున్నా, ఒకవేళ నెగిటివ్ కామెంట్స్ ఏదైనా వచ్చినా కూడా నేను పాజిటివ్గా తీసుకొని మీకు పంపిస్తున్నాను. కొంతమంది అంటారు నేను నేమ్ is mention చేయట్లేదు, మదర్ ఏజ్ వాళ్ళే యాక్చువల్గా నేమ్ మెన్షన్ చేయకూడదు, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఉండాలనే కోరుకుంటాను తప్ప ఒకవేళ మీరు నెగిటివ్గా అనుకున్నా అంటే యాజ్ ఏ పర్సన్గా నేను అనుకోగలను. ప్లాన్స్ ఏదైనా లేట్గా వచ్చినాయి అంటే మీ స్థానంలో నేనున్నా కూడా బహుశా నేను అలా రియాక్ట్ అవుతాను. బట్ అర్థం చేసుకోవాలి. ఈ వన్ వీక్ నుంచి కూడా మేము మాకు రైనీ సీజన్ ఎక్కువగా ఉంది, దాంట్లో మేము మీకు ప్యాక్ చేసి పంపించాము అంటే ఇఫ్ మొత్తం డ్యామేజ్ అయిపోయి వాటరీ వాటరీగా ఉన్నా కూడా ప్యాక్ చేసేటప్పుడు ఒకవేళ కొరియర్లో డిలే ఉన్నా కూడా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకని వన్ వీక్ పోస్ట్ చేస్తున్నామండి అని క్లియర్గా నేను చెప్పాను. సో కొత్త వాళ్ళకి ఇప్పుడు అడ్రసెస్ అన్నీ మెన్షన్ చేసి చదివేస్తాను. సో వారందరికీ కూడా ఈ రోజు వరకు స్టిల్ ఈవినింగ్ వరకు అయితే ఏమైనా ఉన్నా నేను తీసుకుంటాను ఆర్డర్ అనేది. మండే రోజు ఆర్ ట్యూస్డే రోజు డెఫినెట్గా డిస్పాచ్ చేసి ఇంకా ట్రాకింగ్ అనేది ఇచ్చేస్తాము. డెఫినెట్గా ట్రాకింగ్ చెక్ చేసుకోండి. ఇందులో ఏదైనా damages one or two three ఉన్నా కూడా మేము ఎలాంటి రీఫండ్ అయితే చేయము.
ఫైవ్ సెట్స్ ఎబోవ్ ఉంటే కానీ ప్లాంట్ కాస్ట్ మాత్రమే రీఫండ్ చేస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి మీ అడ్రసెస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో. వన్ వీక్ పోస్ట్పోన్ అయినందువల్ల ఏమీ అనుకోకండి. వర్షం వల్ల నేను పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. మండే అయితే ఎట్టి పరిస్థితుల్లో డిస్పాచ్ చేసేస్తాము. ఇంకా ఎవరైనా కొత్త వారు ఉంటే కొంతమంది మెంబర్స్కి ఈవినింగ్ వరకు అయితే నేను ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుంటాను. ఒకసారి అయితే మీ అడ్రసెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూడండి. కె శైలజ గారు మాన్యం డిస్టిక్, కె వనజాక్షి గారు కన్ కర్ణాటక, శైలజ గారు టూ సెట్స్ అండి. వి సరోజ గారు గుంటూరు, బి ప్రసాద్ గారు గుంటూరు, ఎస్ పద్మ గారు కాకినాడ, ఎం నిర్మలాదేవి గారు హైదరాబాద్, వి శ్రీనివాస్ గారు వైజాగ్, పి శిరీష విజయవాడ, ఏ రాజేశ్వరి గారు కర్నూలు, బ్రహ్మకుమారీస్ బికే ప్రసన్న గారు హెచ్వైడి హైదరాబాద్, కె స్వప్న ఆసిఫాబాద్, సి అమలా సంతోషి గారు కృష్ణా జిల్లా, Sri Venkateswara medical and stores Khammam district, R J Shailaja గారు పుట్టపర్తి సత్యసాయి జిల్లా, ఎండి కరీమునీసా కాకినాడ, ఝాన్సీ లక్ష్మి గారు విశాఖపట్నం, పి రామవర్మ గారు వెస్ట్ గోదావరి డిస్టిక్, ఎస్విఎస్ పద్మావతి గారు వైజాగ్. ఇవన్నీ కూడా నేను మండే రోజు డిస్పాచ్ చేయబోతున్నాను. మోస్ట్లీ మండే ఈవినింగ్ వీలైతే మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తాము, లేదంటే ట్యూస్డే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ లోపు మీకు ట్రాకింగ్ అన్ని ఇచ్చేస్తాము. ట్రాకింగ్ ఐడీస్ అన్ని చెక్ చేసుకుని క్లియర్గా ఒకసారి, అంటే ఇంతవరకు రాలేదు అని ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది, పాపం నేను అర్థం చేసుకోగలను. మీకు నియర్ వచ్చింది అంటే డెఫినెట్గా మీరైనా అప్రోచ్ అవ్వండి, లేదంటే వారు కాల్ బ్యాక్ చేస్తారు. ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి దగ్గర పెట్టుకొని ఫోన్స్ అన్నీ కూడాను ఒక టూ త్రీ డేస్లో మీకు ట్రాకింగ్ ఇచ్చాక రీచ్ అయిపోతుంది అనుకుంటున్నాను. అనంతపురం డిస్టిక్ ఒకటి, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు మేము తీసుకోవట్లేదండి, చాలా లాంగ్ అయిపోతుంది, డ్యామేజ్ ఎక్కువ వస్తున్నాయి. సో అదనమాట విషయం, మీరు మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. ట్రాకింగ్ ఇచ్చేసిన తర్వాత యాక్చువల్గా మేమేమో సంబంధం లేదు, మేము if response respond అవ్వకూడదు యాక్చువల్గా. ఎందుకు అంటే చాలా కాంప్లికేటెడ్గా ఒకటి నాతో పాటు మీరు కూడా సర్వీస్ అన్నట్టుగా మంచిగా చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఇంత రిస్కీ అనుకుంటు రిస్కీ అయినా కూడా చూస్తున్నాము. సో అది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు మాత్రమే మేము ఆర్డర్ ప్లేస్ చేస్తాము. చాలా డిఫికల్ట్గా చాలా కాంప్లికేటెడ్గా ఉంది లైవ్లో పంపించడము అనేది. ఏదన్నా డ్యామేజ్ అయింది అంటే కూడా పదే పదే మాది మాకు రీబ్యాక్ చేయండి రీబ్యాక్ చేయండి అని అప్పటికి చేసి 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 చాలామందికి చేసేసామండి. లాస్ ఆఫ్ పే పెట్టుకొని కూడా వన్స్ మేము కొంతమందికైనా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.